ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం మోక్షనారాయణాయ నమః. ఓం మోక్షబ్రహ్మణే నమః. ఓం మోక్షరుద్రాయ నమః. ఓం మహాపితృ సర్పనారాయణాయ నమః. ఓం మహాగరుడాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందు మాట, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన హిందూ సాంప్రదాయంలో పురాణములు 18 అని అందరికీ కూడా తెలుసు. వాటికి అష్టాదశ పురాణములు అని పిలుస్తారు. ఈ అష్టాదశ పురాణములను కూడా కృష్ణద్వైపాయనుడు, ఆ కృష్ణద్వైపాయనుడైనటువంటి వ్యాస భగవానుడే రాశాడు. వేదాలను విభజించాడు కాబట్టి ఆ మహర్షిని వేదవ్యాసునిగా మనం పిలుస్తూ ఉంటాం. ముందుగా చతుర్ముఖ బ్రహ్మ 100 కోట్ల శ్లోకాలతో ఒక పురాణాన్ని చెప్పాడు. దానిని మానవులు అర్థం చేసుకోలేరు అని సాక్షాత్తుగా విష్ణుమూర్తి వ్యాసో నారాయణో హరి అన్నట్లుగా వ్యాస భగవానుడిగా జన్మించాడు. 100 కోట్ల శ్లోకాలను 4 లక్షల శ్లోకములుగా కుదించి వాటితోటి ఈ 18 పురాణములను కూడా రచించినట్లుగా స్కాంద పురాణం చెబుతూ ఉన్నది. పురాణము అంటే పురా అపి నవం అని అర్థం. అనగా అది ప్రాచీనమైనప్పటికీ కూడా నూతనంగా ఉండేటటువంటిది అని అర్థం. బ్రహ్మాండ పురాణం ప్రకారంగా పురాణము అంటే పురాయేతత్ అభూత్ అని అర్థం. అనగా పురాతన కాలంలో ఈ విధంగా జరిగింది అని చెప్పేటటువంటి ఒక ఇతిహాసం. అలాగే వాయు పురాణం ప్రకారంగా పురాణము అంటే పురా ఆనతి అనగా పూర్వకాలంలో జీవించి ఉన్నది అని అర్థం. ఈ విధంగా ఎన్నో గ్రంథాలు మన భారత పురాణముల గురించి సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఉత్పత్తి అర్థాలను మనం నిశితంగా కనుక పరిశీలించినట్లయితే మనందరికీ కూడా ఒక విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. పురాణములన్నీ కూడా పూర్వకాలంలో జరిగినటువంటి విషయాలను విశదీకరించేటువంటివి మనము సూక్ష్మబుద్ధితో గ్రహించవచ్చు, చెప్పవచ్చు కూడా. అంతేకాని మన వాంగ్మయంలో ఈ 18 అనేటువంటి అంకెకి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అందుకే మహాభారత గ్రంథంలో కూడా 18 పర్వాలు ఉన్నాయి. అంతేకాకుండా అష్టాదశ పురాణములు, రామాయణము, మహాభారతము, ఆ మొదలైనటువంటి పవిత్ర గ్రంథాలన్నీ కూడా జయము అనేటువంటి పేరు ఉన్నట్లుగా భవిష్య పురాణంలో చెబుతూ ఉన్నది. సంస్కృత భాషలో జ అంటే 8 అనే సంఖ్యకి ప్రతీక, యా అంటే 1 అనే సంఖ్యాపరంగా సూచిస్తూ ఉంటారు పెద్దలు. అయితే అంకానాం వామతో గతి అని ఒక నానుడు ఉన్నది. దాన్ని బట్టి జయం అంటే 18. జయము అనేటువంటి ప్రఖ్యాతిగాంచినటువంటి గ్రంథం కాబట్టి మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామం కూడా 18 రోజులు జరిగింది. ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి సైన్యమంతా కూడా 18 అక్షౌహిణులు. కృష్ణుని చేత అర్జునుడికి చెప్పబడినటువంటి ఆ భగవద్గీత గ్రంథం కూడా 18 అధ్యాయములు కలిగినటువంటిది. అందుకే వేదవ్యాసుడు కూడా బ్రహ్మ చెప్పినటువంటి ఒక పురాణాన్ని 18 పురాణములుగా మానవాళికి అర్థమయ్యేటువంటి విధంగా విశ్వ కళ్యాణం కోసం రచించాడు అని మనం గ్రహించాలి. మరి పోతే అష్టాదశ పురాణములు ఏమిటి అంటే మొట్టమొదటిది బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, మూడవది విష్ణు పురాణం, నాలుగవది వాయు పురాణం, ఐదవది శ్రీమద్ భాగవతం, ఆరవది నారద పురాణం, ఏడవది మార్కండేయ మహాపురాణం, ఎనిమిదవది అగ్ని పురాణం, తొమ్మిదవది భవిష్య పురాణం, 10వది బ్రహ్మ వైవర్త పురాణం, 11వది లింగ పురాణం, 12 స్కాంద పురాణం, 13 వరాహ పురాణం, 14 వామన పురాణం, 15వది కూర్మ పురాణము, 16వది మత్స్య పురాణం, 17వది గరుడ పురాణం, 18వది బ్రహ్మాండ పురాణం. అలా ఈ 18 పురాణములు కూడా నామకరణం చేయబడినాయి. ఈ పురాణంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి విషయములు మహర్షులు, దేశములు, ఋషుల యొక్క వంశాలు, రాజుల యొక్క వంశాలు, మహావీరుల యొక్క చరిత్రలు, భగవంతుని యొక్క విధములైనటువంటి అవతారములు, యుగముల గురించి, ఈ విశ్వం యొక్క సృష్టి క్రమం గురించి, యజ్ఞయాగాదులు నిర్వహించేటువంటి విధి విధానముల గురించి, ఆచరించవలసినటువంటి వ్రతములు, తీర్థాలు, పాపములు, ఆ పాపములకు తగినటువంటి ప్రాయశ్చిత్త కర్మలు మొదలైనటువంటి ఎన్నో ధర్మశాస్త్రపరమైనటువంటి విషయములన్నీ కూడా తెలుపబడ్డాయి.
అందుకని మన ప్రాచీన మహామునులందరూ అంటారు, అష్టాదశ పురాణములన్నీ కూడా ఆ నారాయణ భగవానుడి యొక్క శరీరం యొక్క అంగములుగా భావించారు. అందుకనే శ్రీమన్నారాయణుడే పురాణ పురుషుడుగా వారందరూ కూడా భావించారు. మనం కూడా అదే అర్థాన్ని గ్రహించాలి. ఎందుకంటే బ్రహ్మ పురాణము విష్ణువు యొక్క తల అంటే శిరస్సు, మత్స్య పురాణము విష్ణువు యొక్క మెదడు, స్కాంద పురాణము విష్ణువు యొక్క వెంట్రుకలు, విష్ణు పురాణము విష్ణువు యొక్క దక్షిణ భుజం అంటే కుడి భుజం, శివపురాణము విష్ణువు యొక్క ఎడమ భుజం, పద్మపురాణం విష్ణువు యొక్క హృదయ భాగం. ఇకపోతే బ్రహ్మాండ పురాణం అంతా కూడా విష్ణువు యొక్క అస్థి అనగా ఎముకలు, కూర్మ పురాణము విష్ణుదేవుని యొక్క వెన్నెముక. ఇప్పుడు మనం తెలుసుకుపోయేటువంటి గరుడ పురాణం విష్ణువు యొక్క మజ్జ అంటే మాంసం, వామన పురాణము విష్ణువు దేవుని యొక్క చర్మము స్కిన్, నారద పురాణము విష్ణువు యొక్క నాభిస్థానం అనగా బొడ్డు, భాగవత పురాణం విష్ణువు యొక్క ఊరువులు అంటే తొడలు, భవిష్య పురాణం విష్ణుదేవుని యొక్క కుడి మోకాలు, బ్రహ్మ వైవర్త పురాణం ఉన్నది అది విష్ణువు యొక్క వామ మోకాలు అంటే ఎడమ మోకాలు అని అర్థం. ఇంకా లింగ పురాణము విష్ణు భగవాను యొక్క కుడి చీలమండ, వరాహ పురాణము విష్ణువు యొక్క ఎడమ చీలమండ, మార్కండేయ మహాపురాణం విష్ణు భగవాను యొక్క కుడి పాదం, అగ్ని పురాణము విష్ణుదేవుని యొక్క ఎడమ పాదము అని ఈ పురాణములు 18లో ఆ విష్ణు భగవాను యొక్క శ్రీమన్నారాయణ అయినటువంటి ఆ పురాణ పురుషుని యొక్క అంగములుగా మనం భావించాలి. అంతేకాకుండా ఉప పురాణాలు కూడా చాలా ఉన్నాయి. అంచేత అనేకమైనటువంటి పురాణముల గురించి ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఈ పురాణములకు ఉండేటువంటి పంచ లక్షణములు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒకటి సర్గము, రెండవది ప్రతిసర్గము, మూడవది వంశము, నాలుగవది మన్వంతరము, ఐదు వంశానుచరితము అని ఐదు రకాలుగా ఈ యొక్క పురాణముల యొక్క లక్షణాలను కూడా చెబుతుంటారు. అలాగే కల్పాలు కూడా అనంతంగా ఉన్నాయి. 4 కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అనేటువంటి 4 మహా యుగాలు. అలా ఆ యుగాల యొక్క పరిమాణము 10,000 సంవత్సరములు. అంతేకాకుండా యుగ సంధ్యాంశ కాలం యొక్క మొత్తం పరిమాణం అంతా కూడా 2000 సంవత్సరములుగా చెప్పబడింది ఖగోళ శాస్త్ర ప్రకారంగా. ఈ మొత్తం కాలాన్ని ఒక మహాయుగము అని అంటారు పెద్దలు.
71 మహాయుగములు కలిసి ఒక మహామన్వంతరం అవుతుంది. 14 మన్వంతరములు కలిస్తే బ్రహ్మదేవునికి ఒక పగలవుతుంది. ఇంతే కాలము బ్రహ్మకు ఒక రాత్రి అవుతుంది. బ్రహ్మ యొక్క ఒక రోజు అనగా 28 మన్వంతరములకు పట్టేటువంటి కాలాన్ని ఒక కల్పము అని పెద్దలు వ్యవహరిస్తారు. కాబట్టి ఒక్కొక్క పురాణము ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క యుగంలో చెప్పబడ్డది. అందుచేత ఆయా కల్పాలలో జరిగినటువంటి విషయాలను ఆయా పురాణములు మనకు తెలియజేసినాయి భగవంతుడు అయినటువంటి పెద్దల ద్వారా. ఆ వేదవ్యాస భగవాన్ యొక్క అనుగ్రహం చేత నారాయణుడే స్వయంగా రూపాన్ని ఎత్తి పురాణములన్నీ కూడా విభజించి రాసినాడు. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా తెలుసుకోగలుగుతున్నాం. మీరు అడగవచ్చు, శివపురాణం చెప్తున్నాం కదా రోజు, ఈ రోజున గరుడ పురాణంలోకి వచ్చామని. అందరికీ తెలియనటువంటి విషయం ఏమిటి అంటే, అందరూ కూడా గరుడ భగవానుడు అన్ని దేవాలయముల్లో కూడా ఉంటాడు. ఆయన శివునితో కూడా ఉంటాడు. అది ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేటువంటి అంశమును కూడా ఈ మహాపురాణంలో ముందు మాటగా మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఏ పురాణాన్ని ముందుగా ఎవరు ఎవరు చెప్పారు, ఎవరు ఎవరికి చెప్పారు అనేటువంటి విషయాలు కూడా మనం పూర్వ గ్రంథాలను బట్టి తెలుసుకోగలుగుతాం. బ్రహ్మ పురాణాన్ని బ్రహ్మకల్పంలో బ్రహ్మదేవుడు మరీచి మహామునికి తెలిపాడు. పద్మ పురాణాన్ని పద్మకల్పంలో స్వయంభువు మనువు బ్రహ్మకు తెలిపాడు. అలాగే విష్ణు పురాణాన్ని వరాహ కల్పంలో పరాశరుడు బ్రహ్మకు బోధించాడు. వాయు పురాణాన్ని శ్వేతకల్పంలో శివుడు వాయుదేవునికి తెలిపినాడు. అలాగే భాగవత పురాణాన్ని సారస్వత కల్పంలో విష్ణువు బ్రహ్మకు బోధించాడు. అంతేకాదు, నారద పురాణాన్ని బృహత్కల్పంలో మొదటి భాగాన్ని సనకాదులు నారద మహర్షికి తెలిపారు. రెండవ భాగాన్ని వశిష్ఠుడు మాంధాతకు తెలిపినాడు. మార్కండేయ పురాణాన్ని శ్వేతవరాహ కల్పంలో మార్కండేయుడు జైమిని మహర్షికి తెలిపినట్లుగా మనకు తెలుస్తోంది. అలాగే అగ్ని పురాణాన్ని ఈశాన్య కల్పంలో అగ్నిదేవుడు వశిష్ఠ మహర్షికి తెలిపాడు. భవిష్య పురాణాన్ని అఘోర కల్పంలో బ్రహ్మదేవుడు మనువునికి తెలిపాడు. బ్రహ్మ వైవర్త పురాణాన్ని రథంతర కల్పంలో సావర్ణి నారద మహర్షికి తెలిపినాడు. లింగ పురాణాన్ని కల్పాంత కల్పంలో మహాశివుడు నారద మహర్షికి తెలియజేశాడు. వరాహ పురాణాన్ని మనుకల్పంలో మహావిష్ణువు పృథ్వీకి తెలిపాడు. స్కాంద పురాణమును తత్పురుష కల్పంలో స్కందుడు పృథ్వీకి తెలిపాడు. వామన పురాణాన్ని కూర్మకల్పంలో బ్రహ్మదేవుడు పులస్త్య మహర్షికి తెలిపాడు. కూర్మ పురాణాన్ని లక్ష్మీ కల్పంలో విష్ణుమూర్తి పులస్త్యునికి తెలిపాడు. అంతేకాదు, మత్స్య పురాణాన్ని సప్తకల్పంలో విష్ణువు మనువునికి తెలిపాడు.
ఇప్పుడు మనం వినబోయేటువంటి గరుడ పురాణాన్ని గరుడ కల్పంలో విష్ణువు ఆ విష్ణు భగవాన్ మనువును తెలిపినట్టుగా ఉన్నది. అంతేకాదు బ్రహ్మాండ పురాణాన్ని భవిష్య కల్పంలో బ్రహ్మదేవుడు మనువుకు తెలిపాడు అని మన ఇతిహాసం ద్వారా పెద్దల ద్వారా తెలియబడుతోంది. మరి ఈ అష్టాదశ పురాణముల యొక్క విశేషములు అంటే ఈ పురాణాలు చదివినట్లయితే సమస్త వాంగ్మయం కూడా మనం హైందవ సంప్రదాయంలో తెలుసుకున్నట్లే అవుతుంది అని మనకు నారద పురాణం ద్వారా తెలియబడుతుంది. పురాణములన్నీ కూడా ఎన్నో విజ్ఞానమైనటువంటి విషయాలు తెలుపుతూ ఉంటాయి. సృష్టి రహస్యము, ప్రళయము, ఆ మన్వంతరములో ఉండేటువంటి విశేషములు, కాలమును లెక్కించేటువంటి విధానం, వ్రతముల యొక్క విధానం, మనం దానము చేసినట్లయితే ఆ దానం యొక్క ఫలితములు, తీర్థయాత్ర స్థలాల గురించి, ధర్మశాస్త్ర నియమముల గురించి, అశ్వశాస్త్రము, గజశాస్త్రము అంటే గుర్రముల గురించి, ఏనుగుల గురించి, జ్యోతిష్ శాస్త్రము గురించి, వాస్తు శాస్త్రము గురించి, ఆయుర్వేదం గురించి, మంత్రశాస్త్రముల గురించి, సప్తద్వీపముల గురించి, ఈ భౌగోళికమైనటువంటి విషయముల గురించి, మూడు లోకములు, అలాగే కుల పర్వతాలు, సముద్రములు, తాంత్రిక విద్య, ఇక్ష్వాకురాజుల యొక్క చరిత్ర, ఆ చంద్రవంశరాజులు ఇతర వంశముల యొక్క చరిత్ర, భక్తి తత్వముల గురించి, కర్మ జ్ఞాన వైరాగ్యముల గురించి, ఆధ్యాత్మిక రంగములకు చెందినటువంటి ఆయా విషయములు, వివిధ దేవతా స్తోత్రములు, మహిమలు, నీతులు, అలంకారము, వ్యాకరణము ఇత్యాది మొదలైనటువంటి వివిధ విషయముల గురించి మనకి పురాణముల ద్వారా తెలుసుకోగలుగుతాం. ఆ పురాణములే సాక్షాత్తములుగా వాంగ్మయం గురించి తెలుపుతూ ఉంటాయి. అందుకే వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు పూర్తిగా చదివినా పురాణములు తెలియనటువంటి వారు ఎన్నటికీ జ్ఞానులు కాలేరు అని మనకి వాయు పురాణం ద్వారా తెలియబడుతుంది. అంటే పురాణములు తెలుసుకున్నటువంటి వారిని మనము ఈ యొక్క విశ్వంలో సర్వజ్ఞులుగా భావించడం అనాదిగా ప్రాచీన కాలం నుండి కూడా జరుగుతున్నది. అటువంటి విజ్ఞాన పూర్వకమైనటువంటి విజ్ఞాన సర్వస్వములైనటువంటి మన భారతీయ హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటి అనేక పురాణముల గురించి మనము కొద్ది కొద్దిగా మనం తెలుసుకోగలుగుతున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున మనం ఆ భగవంతునికి అనుగ్రహం చేత అందరికీ కూడా ఈ విశ్వంలో పితృదేవతా శాపములు, పితృదోషములు, పితృ పాపములు ఏదో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. వారి వారి యొక్క నవగ్రహ చక్ర దోషముల వల్ల ప్రతి జీవి కూడా వారి యొక్క పురాతన సుకృతం చేత కర్మని ఆచరించడం కోసం పుడతాడు. కాబట్టి కర్మకాండ, జ్ఞానకాండ, ఉపాసనాకాండ అని మనకి గురు చరిత్రలో తెలిసిపోయినటువంటి విధంగా మనం ఆచరించేటువంటి సత్కర్మల దుష్కర్మల యొక్క ఫలితం యొక్క భాగములను ఆయా మానవాళి వారి వారి యొక్క జీవితములలో అనుభవించి వస్తూ ఉంటుంది. అలాగే హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా మనం జీవి మళ్ళా తిరిగి జన్మిస్తూ ఉంటాడు అని మనం కూడా నమ్ముతూ ఉంటాం. అందుచేత వారందరూ కూడా ఏ ఏ దోషముల ద్వారా ఏ ఏ కర్మల్ని ఆచరిస్తూ ఉంటారు, ఆయా జీవిగా జన్మించినటువంటి ఆ జీవి ఏ ఏ ఆలోచనలను కలిగి ఏ ఏ కర్మలను నిత్యకృత్యములను వారు అనుభవించడమే కాదు, వారి వారి వంశములకు కూడా తరములకు కూడా ఆ పాపములను ఆ దోషములను ఆ పుణ్యములను కూడా సంక్రమింపజేస్తూ ఉంటారు. దానికి కావలసినటువంటి ప్రాయశ్చిత్తమైనటువంటి కర్మలను కూడా అది మనం ఉండగానే తెలుసుకోవాలి. కానీ ఈ గరుడ పురాణము ఏదో మన ఇంట్లో ఉండకూడదు అని మనం ఎవరు కూడా అనుకోరాదు. ఇది అష్టాదశ పురాణములలో చెప్పినటువంటి మహాపురాణం కాబట్టి ఈ గరుడ మహాపురాణము భారతీయ విజ్ఞానం యొక్క సర్వస్వం కాబట్టి మన ఇంట్లో అనేక గ్రంథాలతో పాటు మనం ఈ పంచలక్షణములతో ఉండేటువంటి పురాణం కాబట్టి భాగవతంలో మాత్రమే పురాణం యొక్క దశలక్షణం చెప్పబడ్డది. కానీ నిజానికి ఈ పురాణం మన ఇంట్లో ఉంచుకోనవచ్చు, దాన్ని పూజించవచ్చు. ఈ గరుడ పురాణంలో ఉండేటువంటి విషయములను అవగాహన చేసుకుని మనకి కలిగినటువంటి అపోహలన్నీ కూడా తొలగించాలని మానవాళి కూడా వారి వారి ఉండగానే ఈ గరుడ పురాణంలో ఉండేటువంటి వివిధములైనటువంటి అంశములను యథాతథంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే శ్రీకర శుభకర యశస్కరమైనటువంటి మనకు ఈ 18 మహాపురాణములలో గరుడ పురాణానికి ఎందుకు విశేష మహత్వం ఉన్నది అంటే, యథా సురాణాం ప్రవరో జనార్దనో యదా యుధానాం ప్రవరః సుదర్శనం తథా పురాణే చ గారుడం చ ముఖ్యం తదా భూతత్వ దర్శనే అన్నట్లుగా జనార్దనుడి యొక్క ఆయుధాలు సుదర్శన చక్రం ఎలాగైతే శ్రేష్టమో అలాగే పురాణములలో ఈ గరుడ పురాణం హరితత్వ నిరూపణలో అంత శ్రేష్టమైనటువంటిది. ఒక వ్యక్తి యొక్క చేతిలో గరుడ పురాణం ఉంది అని అంటే ఆ వ్యక్తి చేతిలో నీతుల యొక్క కోశము ఉన్నట్లుగా మనం భావించాలి. ఈ పురాణాన్ని ప్రవచించేటువంటి వారు, శ్రవణం చేసేటువంటి వారు నిరంతరము కూడా భోగమోక్షములను కూడా కొన్నింటిని కూడా తప్పకుండా పొందగలుగుతారు. అందుచేత మనం అందరం కూడా హైందవ సాంప్రదాయంలో ఈ పురాణంలో ఉండేటువంటి మహత్తరమైనటువంటి విషయాలని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఈ రోజు మనం తెలుసుకోగలుగుతున్నాం. అంతేకాదు, ఈ పురాణం, ఈ గరుడ మహాపురాణం మూడు ఖండములుగా విడగొట్టబడింది. దీన్ని పూర్వఖండము అంటారు, అంటే ఆచార ఖండము. ఉత్తర ఖండము అంటే ధర్మకాండ, అది ప్రేతకల్పము. బ్రహ్మఖండము, పూర్వఖండంలో సృష్టి యొక్క ఉత్పత్తి చెప్పబడింది. అలాగే ధ్రువ యొక్క చరిత్ర, ద్వాదశాదిత్యుల యొక్క కథలు, సూర్య చంద్రాది గ్రహాల యొక్క మంత్రాలు, ఉపాసనా విధి, భక్తి జ్ఞాన వైరాగ్యములు, సదాచార మహిమ, యజ్ఞ దాన తపస్సు, తీర్థ సేవనము, సత్కర్మానుష్ఠానం వల్ల కలిగేటువంటి అనేక అనేక లౌకిక పారలౌకిక ఫలితాల గురించి వర్ణించబడ్డాయి. ఇవే కాకుండా ఛందస్సు గురించి స్వర, జ్యోతిష, ఆయుర్వేద, రత్నసార, నీతి సారాది వివిధ ఉపయోగకరమైనటువంటి విషయములు కూడా రాసి అనేక చోట్ల చెప్పబడ్డాయి, ప్రవేశపెట్టబడ్డాయి. అంతేకాదు, ఈ ఉత్తరఖండంలో ధర్మకాండ, ప్రేతకల్ప వివేచన, అదే అనేటువంటి విషయాలు కూడా చెప్పారు. మరణము ఆసన్నమైనటువంటి వ్యక్తికి ఉత్తమ గతులను కలిగించేటువంటి వివిధమైనటువంటి దానముల గురించి వర్ణించబడ్డాయి. అంతేకాదు, మృత్యువాత పడినటువంటి తర్వాత ఒక వ్యక్తికి చేయవలసినటువంటి అన్ని ఔర్ధ్వదైహిక సంస్కారములు, పిండ ప్రదానాది, శ్రాద్ధ కర్మ విశేషములు, సపిండీకరణము, కర్మ విపాకముల గురించి వారి యొక్క పాపములకు తగినటువంటి ప్రాయశ్చిత్తం వంటి విధానాలను అన్నింటి యొక్క విస్తృత వర్ణన కూడా చేయబడ్డది. ఇవే కాకుండా ఇందులో పురుషార్థ చతుష్టయములు అనగా ధర్మము, అర్థము, కామము, మోక్షములు, వాటి ఆ నాలుగు యొక్క పురుషార్థములు కూడా సాధించడంతో పాటు ఆత్మ జ్ఞానానికి సంబంధించినటువంటి విషయములను కూడా మహత్తరమైనటువంటి ప్రతిపాదనలు వారందరూ కూడా చేసి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పురాణము స్వాధ్యాయం చేసేటువంటి వారికి, అంటే స్వయంగా పలుమార్లు చదువుకున్నటువంటి వారికి శాస్త్రం యందు మర్యాద, భక్తి, శ్రద్ధ కూడా వారికి అందరికీ కూడా అవగతమవుతుంది, తెలియబడుతుంది. మన యొక్క నిత్య జీవన విధానాన్ని ఎలా శుభప్రదంగా గడపాలి, మంగళప్రదంగా ఉండాలి, విశ్వానికి అనుకూలంగా ఉండాలి, మనము మన పితృదేవతలకు, మన రాబోయేటువంటి తరములకు కూడా ఎటువంటి జీవనాన్ని మనం మార్గదర్శకాన్ని చేయాలి అని కూడా మనం తెలియబడుతుంది. అంతేకాదు, బ్రహ్మఖండంలో శ్రీహరిదేవుని యొక్క మహామహిమ, శ్రీకృష్ణ భగవాను గరుత్మంతునికి ఉపదేశించినటువంటి వాసుదేవుని యొక్క తత్వం, పరమతత్వ హరి, మహాదేవి, లక్ష్మీదేవి, భగవంతుడైనటువంటి రుద్రుడు వివిధ అవతారముల ద్వారా గావించినటువంటి భక్త దీన జనోద్ధరణ వంటి విషయాలు ఎన్నో తెలుపబడ్డాయి. కుటుంబంలో అందరికీ కూడా పుత్ర పౌత్రులతో దయాదులతో సహా పారమార్థికమైనటువంటి చింతన ఎలా కలిగించి మన యొక్క నిత్యమైనటువంటి దైనందిన జీవితంలో కర్తవ్య బోధన చేసి విస్తృత జ్ఞానం వైపు ఎలా నడిపించాలో ఈ మహాగరుడ పురాణంలో తెలియబడింది. పూర్తి వివరణ ఉన్నది. విభిన్నమైనటువంటి దృష్టితో చూసినా కూడా ఈ పురాణము జిజ్ఞాసులకు అత్యధికంగా ఉపాధేయము, జ్ఞానవర్ధకము, వాస్తవమైనటువంటి అభ్యున్నత స్థితిగా తెలియజేసేటువంటిదిగా మనకు బోధకం అవుతుంది. అందుచేత ఈ పురాణం యొక్క విషయమై కొంతమందిలో ఎన్నో రకములైనటువంటి భయభ్రాంతులు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇది మరణించిన వారిని ఉద్ధరించడానికే కానీ మనకెందుకు కూడా పనికిరాదని కొందరు భావిస్తూ ఉంటారు. కానీ గరుడ పురాణం అందరూ కూడా ఆరోగ్యంగా వారు జీవించి ఉన్న కాలంలోనే మనం దీన్ని తెలుసుకోగలగాలి. అంతేగాని ఈ గరుడ పురాణాన్ని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే ఇంట్లో చదవకూడదని కొందరు స్వయంగా ప్రతిపాదిత మేధావులు కూడా ఉన్నారు. వారి వారికి అపోహ మాత్రమే తప్ప అది సత్యం కాదు. అందుచేత ఇది ఎలా ఉంది అంటే, మనం శవం సమీపంలో మనం అందరం కూడా నిత్యం భగవద్గీతని క్యాసెట్లుగా చేసి పెడుతూ ఉంటాం. కాబట్టి అక్కడ తప్ప ఎక్కడ భగవద్గీత చదవకూడదని ఒక అలవాటు మనం చేసుకున్నాం. అది చాలా అమర్యాద. భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రపంచంలో మొట్టమొదటి సైక్రియాటిస్ట్, అంటే ఆయన మానసికవేత్త, మానసిక వైద్యుడు. ఆ అర్జునునికి ఆ యుద్ధ భూమిలో కలిగినటువంటి అధైర్యమునకు, మనశ్శాంతి కోల్పోయినందుకు మొట్టమొదటిగా గీతాచార్యుడే ఆయనకి పర్సనల్ డెవలప్మెంట్, మనోవికాసాన్ని కలగజేసి కర్తవ్య బోధను ప్రతిపాదన చేసినాడు. అందులో అటువంటి గ్రంథాన్ని మనం ఈ రోజున మరణ సమయంలో వాడుకుంటున్నామంటే హిందూ నాగరికత ఎక్కడికి వెళ్ళిపోయింది? హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా మనకు తెలియబడినటువంటి ఆ మహత్తరమైనటువంటి దివ్య మంగళప్రదమైనటువంటి ఆ భగవద్గీత యొక్క ముఖ్య స్థానాన్ని మనందరం కూడా గ్రహించాలి. మన ఇళ్లల్లో ప్రతినిత్యము కూడా భగవద్గీత గ్రంథం పారాయణ పూజించబడాలి, పారాయణ చేయబడాలి. కనీసం ఆ గ్రంథములు ఇంట్లోనైనా మనం ఉంచుకోవాలి. ఇది తెలియజేస్తూ అలాగే ఈ గరుడ పురాణంలో జరిగినటువంటి మహత్తరమైన విషయములను, అనేక విషయములను కూడా పుణ్యప్రదమైనటువంటి వివరములు ఉన్నాయి కాబట్టి మనం నిత్యము కూడా దీన్ని పారాయణ చేసుకుందాం. మనం నిత్య జీవితాన్ని ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో మనం విరాజిల్లుదాం. 18 పురాణములకు కూడా ఒక ప్రాముఖ్యత ఉన్నది, దానిలో భాగంగా ఈ గరుడ పురాణం కూడా ఉన్నది అని మరొక్కసారి తెలియజేస్తూ, ఇహంలో సౌఖ్యాన్ని, పరములో జీవికి మోక్షము, మరణానంతరము కూడా వారి తరములకు ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదింప చేయగలిగినటువంటి ఈ మహామహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఈ గరుడ మహాపురాణము ఆ విష్ణు భగవానుని యొక్క సదా సేవకుడైనటువంటి సుపర్ణం వైనతేయం చ నాగారిం నాగభూషణం జైపాత్రికం విశాలం చ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తాక్ష్యం కశ్యపనందనం పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. అనంతమైనటువంటి పుణ్యప్రాప్తి, భక్తి జ్ఞాన వృద్ధి ఈ గరుడ పురాణ అధ్యయనము, శ్రవణము, మననము, ఈ పూజా గ్రంథం యొక్క ఆ యొక్క మర్యాద పాటించడం వల్ల సాధ్యమవుతుంది అని మనందరికీ కూడా వ్యాసో నరరాజను అని అన్నట్లుగా ఆ వ్యాస భగవాన్ విష్ణు రూప అవతారమైనటువంటి కృష్ణ ద్వైపాయనుడు ఆ వ్యాస మహర్షి యొక్క వాగ్దానం అందరూ కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి గరుడ పురాణాన్ని గురించి మనం లోతుగా మనం తెలుసుకుంటున్నాం. రేపటి నుంచి అంతా కూడా ముందు పూర్వం యొక్క ముందు మాటగా ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అంతా కూడా అనంత ఆదిశేష గరుడుల యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే, ఈ గరుడాల వారికి పూజ చేయనట్లయితే నిజంగా కలియుగంలో ఎక్కడా కూడా ఆ విష్ణు మనం కలియుగ వైకుంఠ దైవం అనేటువంటి ఆ శ్రీనివాస మంగళమూర్తికి ఆ యొక్క బ్రహ్మోత్సవం కూడా నిర్వహింపడు. అంతేకాక మనమందరం కూడా గరుడ భగవాన్ యొక్క ఆశీర్వచనములు ఆ మహానారాయణ సేవకుడైనటువంటి ఆ విష్ణు భగవానికి సదా సేవకుడిగా ఉన్నటువంటి ఆ గరుడాళ్వారిని పూజిద్దాం. మనందరం కూడా సుఖ సంతోషముతో నివసిద్దామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.